ఆరోగ్యం పరంగా ఈ వారం మీ ఆరోగ్యానికి సాధారణం కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. ముఖ్యంగా వారం ప్రారంభంలో మంచిది, ఎందుకంటే ఈ సమయంలో మీరు మానసికంగా మరియు శారీరకంగా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ ఆహ్లాదకరమైన మరియు పార్టీ సమయంలో మీరు మద్యం సేవించకుండా ఉండాలి, లేకపోతే ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈ వారం మీరు అనేక రకాల ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు, ఎందుకంటే మీరు అధికంగా ఖర్చు చేయకూడదని భయపడుతున్నారు. దీనివల్ల మీరు భవిష్యత్తులో 2, 4 ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఇంటి యువ సభ్యుల, ముఖ్యంగా కుటుంబ పిల్లల మంచి భవిష్యత్తు గురించి మీ తల్లిదండ్రులతో కమ్యూనికేట్ చేయడం ద్వారా మీరు ఈ వారం అనేక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. పాయింట్. దీనికోసం మీరు వారి పూర్తి మద్దతును పొందుతారు, తద్వారా నిర్ణయం తీసుకోవడంలో ఏమైనా సమస్య ఉంటే అది కూడా పూర్తిగా అధిగమించబడుతుంది. అలాగే ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ఏదైనా రియల్ ఎస్టేట్ పొందవచ్చు. భాగస్వామ్యంలో వర్తకం చేస్తున్న వారికి ఈ సమయంలో ఏదైనా తప్పు జరిగితే మీరు విషయాలను స్పష్టంగా ఉంచాలని లేదా నిష్క్రమణ వ్యూహాన్ని ప్లాన్ చేయవలసి ఉంటుందని సలహా ఇస్తారు, ఎందుకంటే ఈ వారం భాగస్వామ్యానికి మరింత ఫలవంతమైనది నిరూపించబడుతుంది. మీరు కూడా ఎప్పుడు వ్యాపారంలో విస్తరించడానికి ప్రయత్నిస్తున్నట్లు చూడవచ్చు. ఈ వారం చాలా మంది విద్యార్థులు తమ డబ్బును విద్యా సామాగ్రిలో ఖర్చు చేయాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో డబ్బు యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం, మీకు అవసరమైన వాటిని మాత్రమే కొనండి. చాలా కాలంగా తమ వివాహ జీవితాన్ని పొడిగించుకోవడానికి ప్రయత్నిస్తున్న కొత్తగా పెళ్లైన వారికి ఈ సమయంలో ఒక చిన్న అతిథి రాక శుభవార్త లభిస్తుంది. ఈ వార్త మీ ఇద్దరికీ ఒకరికొకరు దగ్గరయ్యే అవకాశాన్ని ఇస్తుంది. చంద్రరాశికి సంబంధించి శని ఆరవ ఇంట్లో ఉండటం వలన మీ ఆరోగ్యం పరంగా ఈ వారం సాధారణం కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది.